నా కవిత శీర్షిక ఈద్ రోజున. రంజాన్ మాసం అంటే నాకొక అబ్సెషన్. ప్రతీ నెల సాయం సంధ్యల్లో వాకిటి గుండా మౌనంగా కాపరిని అనుసరించే పశువుల మంద రేపిన ధూళి మీదుగా గడపలో నుంచి కనిపించే నెలవంకను చూడటం, కత్తి చెంబెడు నీళ్లతో దువా చేయడము అబ్సెషనే. ఇప్పుడు అంతా మారింది. బాల్యం లేదు, జ్ఞాపకాలు ఉన్నాయి. పశువులు లేవు, కాపరి మిగిలాడు ఖాళీగా. ఆధ్యాత్మిక మాసం ఆందోళనల దువాకు ఆలవాలమైంది. ప్రేమ, దయ, కారుణ్యాలు పంచాల్సిన ఈద్ కోపం, దుఃఖం, విచారాల నడుమ నిర్దయగా వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ అస్తిత్వాల ప్రశ్నలు సంధించి మరీ వెళ్ళింది. శ్రద్ధ సబూరీల తాదాత్మ్యతను రంగరించి తయారు చేసిన తెల్లటి షీర్ కుర్మాకు జాఫ్రానీ రంగు వేయలేదేమని మొదటి ప్రశ్న. తెల్లముఖం వేసిన నాకు నల్లటి బుర్ఖాలపై, తెల్లటి టోపీలపై అదే రంగు హోలీ పేరుతో ఎగతాళి చేసిందని గుర్తు చేసింది. ఆశ్చర్యంతో మనసు తలుపులు మూసివేసినా కొత్త రాజ్యాంగం వచ్చినా ఇదే మౌనమా అని మరో ప్రశ్న సంధించింది. ఏమి చెప్పను? ప్రతి అలాయి బలాయిలో ఆసిఫా దర్శనమిచ్చిందని చెప్పనా? రాలిపడుతున్న ప్రతి కన్నీటి చుక్కలో ఒక అఖ్లాఖో, ఒక మొహమ్మద్ ఇసారో కనబడుతున్నారని జవాబియ్యనా? నేను మాత్రం ఇలా చెప్పాను. గాయాల హృదయం ఇక మాటలు రాల్చదని, మోడువారిన చెట్టు నిశ్శబ్దంగా చిగురించినట్టు షాహీన్ బాగ్లు పుట్టుకొస్తాయని, గులాబీ వంటి ముస్కాన్లు సైతం ఉక్కు పిడికిళ్ళు సంధిస్తారని. రాజ్యాంగం అంటే ఒక మేధ సృష్టి, అభివృద్ధి సూచిక. కొత్త రాజ్యాంగం అంటే మేధకుల పుష్టి, అధమయుగానికి ప్రతీక అని. ఈద్ మౌనంగానే వెళ్ళింది. నాకు మటుకు నీవు ఆశిస్తున్న మార్పు వచ్చే ఏడైనా కనబడుతుందా అనే భావం కనబడింది తనలో. నేను చిన్న ముస్కురాహట్తో ఆశను ఆసరా చేసుకుని వీడ్కోలు పలికాను. Thank you.
రాళ్లను ఆయుధాలుగా మార్చిన వాళ్ళం. క్రూర మృగాలకి అన్నదమ్ములకి తేడా తెలియొద్దా? ఆదిమ గుహల్లో అమ్మ ఉమ్మ నీటిలో నువ్వు నేను అతడు ఆమె ఒకేలా పుట్టాం. ఎక్కడ పుట్టాలో ఎంపిక నీది కాదు. పుట్టాకే నీ తలపై ఓ టోపీ వస్తుంది, నా నుదిటిపై ఓ బొట్టు మొలుస్తుంది. పెరుగుతుంటే నీ మెళ్ళో ఎవరో సిలువ వేస్తారు, నా తలపై ఓ పాగా చుడతారు. అవి అలంకారాలైతే పర్వాలేదు, ఆయుధాలైతేనే ప్రమాదం. అవి అలంకారాలైతే పర్వాలేదు, ఆయుధాలైతేనే ప్రమాదం. నీకిష్టమైంది నువ్వు మెక్కు, నాకిష్టమైంది నేను మొక్కుతా. నీ దేవుణ్ణి నువ్వు, నా దేవుణ్ణి నేను అవతారం ఎత్తే అవసరం లేకుండా చేయొద్దా? లక్షల ఏళ్ల క్రితం పుట్టిన వాళ్ళం, వేల ఏళ్ల నాగరికతను చుట్టుకున్న వాళ్ళం. మనం నాటిన చెట్టు కొమ్మకు చీడ పడితే కొమ్మ నరకొద్దా? పొగసూరిన మనస్సుల్లో కొర్రాసులు ఎగదోస్తే మంట ఎప్పటికీ ఆరేను. కొనుక్కుంటే దొరికేది కాదు, కోరుకుంటే దక్కేది శాంతి. ఎట్లా దొరికేను? ఒకప్పుడు భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ ముందుకు తిరిగేదట. ఇప్పుడు మతం చుట్టూ తిరుగుతూ మధ్యయుగాల వైపు వెనక్కి నడుస్తోంది. తాను పుట్టించిన కులమతాలు తననే మింగేస్తుంటే ఇక ఈ లోకాన్ని మనిషే కదా కాపాడుకోవాలి. ధన్యవాదాలు.
ఈ లోకాన్ని మనిషే కదా కాపాడుకోవాలి. ఇప్పుడు నాంపల్లి సుజాత గారు తన కవిత చదివారు.
సామూహిక గానానికి వందనం. నా కవితా శీర్షిక అమానుషం. ఓ నా పవిత్ర దేశమా, నీకు మరోసారి శిరసా నమామి. మహిళగా ఇక్కడ పుట్టినందుకు నిస్సిగ్గుగా నీరాజనాలు అర్పించుకుంటున్నా. ఎత్ర నార్యంతు పూజ్యతే రమంతే తత్ర దేవత అంటారు. ఏది అదేది కానరాదే నా పుణ్యభూమిన? వల్లించేందుకు అల్లిన కళ్ళబొల్లి కల్పితాలు. బేటీ బచావో బేటీ పడావో ఏది ఎక్కడా? అంతరంగం నుంచి వెలువడని ఆ పదాల అమలు కనబడదే. ధృతరాష్ట్ర పాలనలో ద్రౌపది అవమానం ఎవరికి వినబడదని, ఎవరికి వినబడుతుందని? అయినా నా దేశం పవిత్ర దేశమే, భారతీయులందరూ నా సహోదరులే, నేనే కానిదాన్ని. నా కర్మభూమి నడిగడ్డ మీద సార్వభౌమాధినేత కూడా ఓ గిరిజన మహిళే. అయినా మణిపూర్ మారణకాండ చల్లారదు. మరి మణిపూర్ మారణకాండ చల్లారదు. ఏవో కొన్ని చట్టాలు న్యాయాలు ఉంటాయి. వాటిని అమలు పరిచే చిత్తశుద్ధి ఏది? వెనకటికెవరో చక్రవర్తి రోమ్ నగరం తగలబడుతున్న ఫిడేల్ వాయించారట. అలా ఉంది ఏలికల తీరు. సుమోటోగా రాని న్యాయం ఎవరి కోసమో, ఎందుకోసమో? అంతకన్నా ఆదిమ జాతుల్లోనే నయం. అప్పటికప్పుడే కన్నుకు కన్ను, పన్నుకు పన్ను. ఏ మూల చూసినా, ఏ రోజు చూసినా ఏముంది గర్వకారణం? మహిళలపై అత్యాచారాల పర్వాలే. పైకి పొక్కకుండా ఎప్పటికప్పుడు వాటిని మెత్తి కమ్మేయరు. మణిపురా, మహారాష్ట్రనా, గుజరాతా కాదు, అడుగడుగునా ఆడవాళ్లపై అఘాయిత్యాలే. మహిళలను ఇక్కడ వివస్త్రలను చేసి ఊరేగించి హింసించడం అనాదిగా వస్తున్న సనాతన ధర్మం కదా. కళ్ళ ముందటే సామూహిక దాడి, కిమ్మన్న నాదుడు కరువాయే అన్నట్టు మీకు తెలియదేమో, ఇక్కడ మహిళలని ప్రతిమలుగా ఉంటేనే పూజిస్తారు, ప్రతిస్తారు, అభిషేకిస్తారు. ప్రాణాలతో కంటబడితే వెంటాడి వేటాడి అంతు చూడరు. 75 ఏళ్ల నా స్వతంత్ర స్వర్ణోత్సవ భారతమా, నీ మత మదాంధ రాజకీయ ఎత్తుగడలలో మహిళలెప్పటికీ పావులేనా? ధన్యవాదాలు.